అందరికీ నమస్తే అండి. చాలా రోజులు అయితే లాంగ్ వీడియో తీసైతే ఇవాళ ఒక మంచి వీడియో అయితే వచ్చిన. పిల్లలైతే పల్లీలు పకోడీ అయితే చేయమంటారు, అందుకోసమే నాకు చేత అయినంత వరకు అయితే చేస్తా. కాకపోతే కొంచెం టేస్ట్గానే ఉంటుందిలేండి. మళ్ళీ అవి చేసినా కూడా ఆ పకోడీ ఈ పకోడీ కొంచెం ఆరోగ్యంగా ఉండదు కదండి. అందుకోసమే పల్లీలు పకోడీ అయితే తిన్నట్టు ఉంటుంది కాబట్టి చేస్తున్నా. దాన్ని చూద్దాం. దగ్గర ఒక కప్పు అయితే శనగపిండి, ఒక కప్పు అయితే బియ్యం పిండి వేసుకున్నా. కప్పు అంటే నేను గ్లాసులోనే వేసుకున్నా, కప్పులు కాబట్టి కప్పులు అయితే నా చేతిలో ఊరికనే పగులుతాయి. కారం కొద్దిగా వేసుకున్నా, ఇట్ట పెట్టు. పసుపు కొద్దిగా వేసుకున్నా, ఉప్పు కొంచెం.
స్టార్ట్.
మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి sknajeervali vlogs అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమారు, ఓకేనా? ఇంకా మొత్తం అయితే ఇంకా బాగా కలుపుకోవాలి. ఏదో కొంచెం ఈ పిల్లల కోసం, ఇంకా బయట కూడా తింటా అంటారు. బాగా మంచిగా కనపడేటట్టు పెట్టు. మొత్తం అయితే కలిపి పెట్టుకున్నా. ఇంకా శనగిత్తనాలు అయితే ఇంకా కొంచెం అయితే వేసుకున్నా, ఒక గ్లాసు, రెండో గ్లాసు కూడా వేసుకున్నా. రెండు కప్పులకి రెండు గ్లాసులు అయితే వేసుకున్నా. ఇంక ఇవి అయితే సరిపోతాయి.
స్టార్ట్.
ఇంక నీళ్ళు పోసుకొని అయితే కొద్ది కొద్ది కలుపుకోవాలి. ఇంక నేనైతే చేత్తోనే కలుపుతాను, నాకు చేత్తోనే అలవాటు కాబట్టి. మొత్తం అయితే కలిపి పెట్టుకున్నా. దీంట్లో మసాలాలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోవట్లేదు. ఇంకా నాకైతే ఇంకా పిల్లలకైతే కొంచెం మసాలాలు పడట్లేదు, అందుకోసమే నేను ఇంకా ఇలానే వేస్తున్నా. కరివేపాకు కొత్తిమీర అవి కూడా వేసుకోవచ్చు, నాకు వాళ్ళు లేవు కాబట్టి ఇలా వేస్తున్నా. ఒకసారి చూద్దురండి. మొత్తం అయితే కలిపి అయితే పెట్టుకున్నా. ఇంకా నూనె అయితే వేడెక్కిందండి, రండి చూతురు. ఒక్కోటి ఒక్కోటి వేయాలి. ప్రాసెస్ అయితే కొంచెం లేటే పట్టింది. మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంకా అట్లయితే విడివిడిగా వేసుకోవాలి నిదానంగా. కొంచెం పైకి లేపు, నూనె చింకలు పడతాయి. ఇంక ఇలా నిదానంగా వేసుకోవాలి, ఒక్కోటి వేసుకోవాలి. ఇది కొంచెం రెండు రెండు వేస్తున్నా నేనైతే. విడిపోతాయేమో అనుకుంటున్నా, మరి విడిపోతాయి విడిపోవు. ఇంకా లేట్ అయినా కూడా సూపర్ ఉంటాయండి. ఇంకా కరివేపాకు అవన్నీ అయితే ఇంకా బాగుంటాయి. ఇంకా కాబట్టి ఇంక నేనైతే ఇంకా కొద్ది కొద్దిగా అయితే వేస్తున్నా, ఓకేనా?
స్టార్ట్.
మొత్తానికైతే కొద్దిగా అయితే వేసినా అండి, ఎందుకంటే మీకు చూపించడం కోసం కొంచెంసేపు అయితే నానాలి, అందుకోసమే ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకున్నాం మిగతాయి. ఇప్పుడు ప్రస్తుతం పిల్లలు తినడానికి అయితే కొద్దిగా వేసా చూడండి. చూడండి ఎలా వచ్చినాయో, సూపర్ అంటే సూపర్ వచ్చినాయి. ఇదిగోండి, నాకైతే మంచిగా అనిపించింది, బాగున్నాయి. ఈ వీడియో నచ్చితే అడిగో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఓకేనా? బాయ్.